ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ సహనము సకల జనులకి తెలియబడనివ్వుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చి కూడా చింతపడకుడు కానీ ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ మరి ఇలాగుంటాం దేవుని చిత్తమని వాక్యం ఉంది. Praise lord. ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా ఎవరైతే కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ ఉంటారో వారు అన్ని విషయంలో కూడా దినదినం దేవుడు వారిని అభివృద్ధి చేస్తూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ప్రతి ఒక్క విషయంలో ఏ విషయంలో మేలు చేశాడో దేవుడు ఆ విషయాలన్నింటిలో కూడా వారు కృతజ్ఞత కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు వారికి మేలు చేస్తాడు. ఇలాగూ కృతజ్ఞత చెల్లించటం దేవుని చిత్తము. Praise the Lord.